హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియోలో DSC నోటిఫికేషన్ గురించి, GO నెంబర్ 117 రద్దు గురించి, GO నెంబర్ 117 రద్దుతో ఏవైనా పోస్టులు పెరుగుతాయా, ఏ ఏ మార్పులు వస్తున్నాయి విద్యా వ్యవస్థలో అనే దాని గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే గత వారం రోజుల నుంచి గవర్నమెంట్ అంటే ముఖ్యమంత్రి కావచ్చు, విద్యాశాఖ మంత్రి కావచ్చు, సో వీళ్ళందరూ ఏ మీటింగ్కి వెళ్ళినా, అదేవిధంగా విద్యాశాఖ వ్యవస్థలో ఉన్న అధికారులు వాళ్ళు కావచ్చు, ఏ మీటింగ్లో వెళ్ళినా కూడా వాళ్ళ నోటి నుంచి వస్తున్న మాట ఒకటే, మార్చ్లో DSC నోటిఫికేషన్ ఉంటుంది. ఇంకొకటి, మార్చ్లో DSC నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ చేయండి అని అధికారులకి ప్రభుత్వం మెసేజెస్ అయితే పంపిస్తుంది, చెప్తుంది కూడా. సో మార్చ్లో నోటిఫికేషన్ ఉంటుంది అనేది ప్రభుత్వం 100% నోటిఫికేషన్ ఇవ్వాలి అనేది ఆలోచనలో అయితే ఉంది. ఎందుకంటే మొట్టమొదటి సంతకం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అంటే లైక్ ముఖ్యమంత్రిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆయన మొట్టమొదటి సంతకం mega DSC పైన చేయడం జరిగింది. సో ఆ మెగా డిఎస్సినే ఆ మొదటి సంతకమే నెరవేర్చకపోతే ఇంకా మొదటి సంతకంకే దిక్కు లేదు, ఇంకా వేరే పథకాలు కావచ్చు, వేరే హామీలు కావచ్చు, ఏవి ఉంటాయి అనేది ప్రతిపక్షాలు విమర్శిస్తాయి. దానికి ప్రిస్టేజియస్గా తీసుకొని ఈ గవర్నమెంట్ Mega DSC అయితే 100% వస్తుంది. నేను చాలా రోజుల నుంచి చెప్తూ ఉన్నాను, Mega DSC అయితే వస్తుంది, మీరు ప్రిపరేషన్ కొనసాగించండి, కొంచెం లేట్ అవుతుంది, ఏదో ఒక ఎస్సీ వర్గీకరణ కావచ్చు, ఏదో సమ్ కారణాల వల్ల లేట్ అయింది, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి రిక్రూట్మెంట్ అయిపోతారు. ఏవైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉంటే నేను వీడియోస్ చేస్తున్నాను, మీకు మోటివేట్ చేస్తున్నాను, చదువుకోండి, ప్రిపేర్ అవ్వండి, నోటిఫికేషన్ వస్తుందని. సో అలాంటి వీడియోలు చేస్తున్నా అప్పుడప్పుడు నేను ఏదైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే వీడియోస్ చేస్తాను, రోజు చేయను నేను. అలాంటి వీడియోల కింద కూడా కొంతమంది మీలాంటి వాళ్ళ మాటలు విని మేము ప్రిపేర్ అవుతూనే ఉంటాం, మీరంతా అబద్ధాలే చెప్తున్నారని కామెంట్ చేస్తున్నారు. సో అది మీకు బాధ ఉంటుంది, ఎందుకంటే చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి. బట్ మీరు ఇన్ని రోజుల నుంచి నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ఉంటుంది, చదవండి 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 నేను చెప్తున్నాను. సో దీనివల్ల మీకు ఏమైనా లాస్ అయిందా? ఒకటి, మీరు మహా అయితే మీకు జాబ్ వస్తుంది, లాస్ అయితే టైం లాస్ అవుతుంది, మీ మనీ లాస్ అవుతుంది, బట్ జ్ఞానం అయితే వస్తుంది కదా. సో మీరు చదువుకున్నది వృధా అయితే అవ్వదు కదా, వేరే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా పనికి వస్తుంది కదా. సో ఇది ఆలోచించండి. కామెంట్ పెట్టే ముందు మనకేమైనా బ్యాడ్గా మీరు వీడియోస్ చూడండి, సినిమాలు చూడండి, లేదా మీరు తిరగండి, ఆడండి ఆడండి, రమ్మీ ఆడండి అని ఇట్లా నేను ఏమైనా చెప్తున్నా? చెప్పట్లేదు కదా. సో నేనేం చెప్తున్నా, చదువుకోండి అని చెప్తున్నా, అది మంచి విషయమే కదా. సో దాన్ని మీరు ఆలోచించుకొని కమెంట్ చేయండి. నెక్స్ట్, GO నెంబర్ 117 అనేది గవర్నమెంట్ ఆల్రెడీ రద్దు చేసింది, రద్దు చేస్తున్నట్టు కూడా అనౌన్స్మెంట్ ఇచ్చింది, ఓకేనా. సో కాబట్టి రద్దు చేస్తున్నట్టు GO కూడా రిలీజ్ అయింది. సో రద్దు చేసిన తర్వాత గవర్నమెంట్ దానికి ఆల్టర్నేట్గా ఏం థింక్ చేస్తుందంటే, ప్రతి పంచాయతీకి ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ని పెట్టాలి, ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ ఉండాలి. సో ఈ మోడల్ ప్రైమరీ స్కూల్లో ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండాలి.
సో ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండాలనేది గవర్నమెంట్ వాదన. సో ఇట్లయితే పోస్టుల సంఖ్య పెరుగుతుంది, ఇట్లయితే 100% పోస్టుల సంఖ్య పెరుగుతుంది. బట్ ఇందులో ఒక తిరకాసు ఉంది, ఏంటంటే ఆ మోడల్ ప్రైమరీ స్కూల్కి దగ్గరలో అంటే 1 కిలోమీటర్ లోపు ఏవైనా ప్రైమరీ స్కూల్స్ ఉంటే ఆ స్కూల్స్ని మెర్జ్ చేయండి అని అంటున్నారు. సో దీనివల్ల ఆ పోస్టుల సంఖ్య పెరిగేది కాస్త ఈ ఏదైతే రూల్ ఉందో 1 కిలోమీటర్ లోపు మెర్జ్ చేయడం అనేది, దీనివల్ల పోస్టుల సంఖ్య పెరగకుండా పోతుంది. సో ఇది ఒకవేళ ఇంప్లిమెంట్ అయితే పోస్టుల సంఖ్య పెరిగే ఛాన్సెస్ ఉండదు. ఇప్పుడు ఎలా అయితే నోటిఫికేషన్ ఎన్నైతే పోస్టులు చెప్పారో అన్ని పోస్టులు ఉంటాయి. ఒకవేళ మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రతి స్కూల్కి ఒక టీచర్ అంటే కూడా ఒకవేళ పోస్టులు పెరిగినా ఈ మెగా డిఎస్సిలో కలిపే ఛాన్సెస్ లేదు అని నేను అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ mega DSC అనేది ఉండదు, నెక్స్ట్ mega DSC ఉండదు. నెక్స్ట్ DSC హామీ ఇవ్వాలన్నా కూడా ఒక 2000 3000 పోస్టులు ఉండాలి. సో అంతవరకు ఇవన్నీ ఇప్పుడే ఈ మెగా డిఎస్సిలోనే ఇచ్చేస్తే ఇంకా నెక్స్ట్ డిఎస్సికి నెక్స్ట్ డిఎస్సిలు హామీ ఇవ్వడానికి కావచ్చు, దాన్ని పొలిటికల్గా వాడుకోవడానికి కూడా కావచ్చు, ఛాన్సెస్ ఉండదు అనమాట. సో ఇంకో DSC అనేది టైం పడుతుంది. సో ఒక DSC నుంచి ఇంకో DSC, ఒక DSC నుంచి ఇంకో DSC కండక్ట్ చేయడానికే ఆల్మోస్ట్ 5 to 6 years పడుతుంది. సో నెక్స్ట్ DSC ఎక్స్పెక్ట్ చేయడం ఇంకా నెక్స్ట్ ఎలక్షన్స్కే, ఓకేనా. ఈసారి DSC మీరు మిస్ చేసినారనుకో ఇంకో 5 years మీరు వెయిట్ చేయాల్సిందే. సో ఆ 5 years తర్వాత కూడా DSC నోటిఫికేషన్ రిలీజ్ అయినా కూడా పోస్టుల సంఖ్య చాలా చాలా తక్కువ ఉంటుందండి. 2000 3000 కంటే ఎక్కువ ఉండదు. ఒకవేళ రిటైర్మెంట్స్ ఎక్కువ ఉంటే కానీ పెరగదు, రిటైర్మెంట్స్ ఎక్కువ ఉంటే పెరుగుతుందండి. ఎందుకంటే రిటైర్మెంట్స్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే 2001 2 3 ఇట్లా DSC 2001 3 DSC ఎక్కువ, 2006 DSC ఎక్కువ, 1998లో కూడా చాలామంది జాయిన్ అయినారు. సో ఈ డిఎస్సిలలో ఎవరైతే జాయిన్ అయినారో వాళ్ళు రిటైర్మెంట్ అయితే పోస్టుల సంఖ్య అయితే పెరుగుతుంది. సో అప్పుడు పెరిగితే కానీ మనకు ఒక 6000 అట్లా 7000 పోస్టులు రావచ్చేమో, కానీ పెరగకపోతే 2000 3000 కంటే చాలా తక్కువ ఉంటుంది. సో కాబట్టి మైండ్లో ఒకటే పెట్టుకోండి, నెక్స్ట్ DSC అనేది ఉండదు. ఈ డిఎస్సిలోనే మీరు జాబ్ తెచ్చుకోవాలి, ఈ డిఎస్సిలోనే మీరు జాబ్ తెచ్చుకోవాలి. తెచ్చుకోకపోతే మళ్ళీ ఒక 5 years 6 years పడుతుందో చెప్పలేము, ఓకేనా. సో నెక్స్ట్ డిఎస్సికి కూడా కాంపిటీషన్ హెవీగా అయిపోతుంది, పోస్టుల సంఖ్య తగ్గిపోతుంది. ఈ డిఎస్సిలోనే మీకు జాబ్ రావాలి. సో ఇప్పుడు నుంచి ఏవైనా మీ పనులు పక్కన పెట్టేసి ప్రిపరేషన్ కొనసాగించండి. నేను ఒకటే చెప్పగలను, సో మీరు ప్రిపేర్ అవ్వండి, చదవండి చదవండి అని చెప్పగలను, కానీ అంతకంటే నేను ఎక్కువ ఏం చేయలేను. అంటే మిమ్మల్ని పొద్దున్నే లేపడం ఇట్లా నేను చేయలేను. సెల్ఫ్ మోటివేట్ మీరే అవ్వాలండి. సెల్ఫ్ మోటివేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను చదవాలి, పొద్దున్నే లేవాలి, అలారం పెట్టుకోవాలి, టైం టేబుల్ సెట్ చేసుకోవాలి, అంతా మీరే చేసుకొని ప్రిపేర్ అవ్వాలి. సో ఎవరో చెప్తారు, ఏదో చెప్తారు, వాళ్ళ మెంటాలిటీని తగ్గట్టు వాళ్ళు టైం టేబుల్ చెప్తారండి. దాని ప్రకారం మీరు ప్రిపేర్ అవ్వలేరు కదా, మీకంటూ ఒకటి ఉంటుంది. సో దాని ప్రకారం మీరు ప్రిపేర్ అవ్వండి. సో ఇప్పటి నుంచి ప్రిపేర్ కాని వాళ్ళు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళ గురించి కూడా నేను చెప్తున్నా, ఇప్పుడు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఏ పనులున్నా పక్కన పెట్టేయండి, కంటిన్యూస్గా చదవండి. రోజుకి 12 నుంచి 13 అవర్స్ చదవండి. ఎందుకంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళకి ఇది కొంచెము సిలబస్ కంప్లీట్ చేయడానికి కొంచెం కష్టం. అందుకే 12 to 13 hours చదవండి, ఓకేనా. ఎవరైతే కంటిన్యూస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి 10 అవర్స్ చాలు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సిలబస్ ఒక్కొక్కసారి చదివేసి ఉంటారు, ఇప్పుడు రివిజన్ చేస్తూ ఉంటారు. సో DSC notification exam టైంకి ఇంకా 2-3 సార్లు అయినా రివిజన్ చేస్తారు కాబట్టి సో వాళ్ళ గురించి నో ప్రాబ్లం. ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు నా మాట విని ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మహా అయితే మీకు టైము మనీ లాస్ అవుతుంది అంతేగాని జ్ఞానం అనేది ఉంటుంది కదా, ఓకేనా, మీకు యూజ్ అయితే అవుతుంది. ఓకే, సో ఇది నేను చెప్పదలుచుకుందండి. సో నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.